ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 200 నోట్లను, 500 నోట్లను రద్దు చేయాలని చెప్పి కేంద్రానికి సూచన ఇచ్చిన అని ఆయన చెప్పడం జరిగింది. ఆ సూచన వల్ల లాభమా నష్టమా అని ఆలోచిస్తే, ఇప్పుడైతే ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితులను బట్టి ఆలోచిస్తే అది నష్టం చేకూర్చే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఎప్పుడైతే భారతదేశంలోని రూపాయి వాల్యూ పెరుగుతుందో అప్పుడు, అంటే డాలర్తో పోల్చినప్పుడు రూపాయి వాల్యూ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు ఈ 500 నోట్లను, ఈ 200 నోట్లను రద్దు చేయడం వలన భారతదేశ ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ అప్పటి వరకు పెద్దగా ప్రయోజనం ఉండదు. కొంతవరకు 500 నోటు రద్దు చేయడము ప్రజలకు శ్రేయస్కరమే అవుతుంది. కానీ సామాన్యుడు సైతం ఇవాళ, అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు, ఒక ల్యాప్టాప్, ఒక టీవీ కొనాలంటే మినిమం ఒక 30-40 వేలు ఖర్చు అవుతుంది. ఈ 30,000 రూపాయలను 200 నోట్లు, 500 నోట్లు రద్దు చేస్తే 100 నోట్లు పట్టుకురావాలంటే ఒక సంచి కావాల్సి వస్తుంది, అంటే ఒక బ్యాగ్ అవసరం ఉంటుంది. అయితే ఈ 500, 200 నోట్లు రద్దు చేసే ముందు ఈ టీవీ వాల్యూ అనేది మన డాలర్ వాల్యూ పడిపోయి రూపాయి వాల్యూ పెరిగితే ఈ టీవీ వాల్యూ సుమారుగా 10,000కు పడిపోతుంది. ఈరోజు 40-50 వేలు పెట్టి కొనే టీవీ వాల్యూ 10,000కు పడిపోతే అప్పుడు ఈ 200 నోట్లను, 500 నోట్లను రద్దు చేయడం వలన రాష్ట్రానికి, దేశానికి, భారతీయులకు మేలు జరుగుతుంది. అప్పటి వరకు మాత్రం పెద్దగా ప్రయోజనం ఉండదని రాష్ట్ర ప్రజలు, మేధావులు అందరూ గమనించాలి.